అందరికీ నమస్కారం. నేను మేఘా రెడ్డి, వనపర్తి ఎమ్మెల్యే మాట్లాడుతున్నా. మీ అందరూ నవంబర్ నెలలో జరిగిన ఎలక్షన్లో నన్ను పెద్ద ఎత్తున దీవించి ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన నాకు ఇరవై ఐదు వేల నాలుగు వందల చిల్లర మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నా. అట్లనే పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి మన దగ్గర. దానిలో భాగంగానే మన ఏఐసిసి ప్రకటించిన గౌరవ మల్లు రవి గారు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆయనను కూడా పెద్ద ఎత్తున వనపర్తి నియోజకవర్గ ప్రజలు, నాగర్ కర్నూల్ ఏడు పార్లమెంటుకు సంబంధించిన ప్రజలందరూ, వనపర్తికి సంబంధించిన మేధావులు, వనపర్తికి సంబంధించిన వ్యాపారులు, వనపర్తికి సంబంధించిన అన్ని కుల సంఘాల పెద్దలు, వనపర్తికి సంబంధించిన యువకులు, వనపర్తికి సంబంధించిన ఉద్యమకారులు, వనపర్తికి సంబంధించిన మహిళలు, వనపర్తి మున్సిపాలిటీ, పెబ్బేరు మున్సిపాలిటీతో పాటు ఏడు మండలాల ప్రజలందరూ అందరూ మన పిలిస్తే పలికే మల్లు రవి గారికి గెలిపించి చేకూర్తి మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నా. మల్లు రవి గారు గెలిస్తే కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది కాబట్టి మల్లు రవి గారిని గెలిపిస్తే వనపర్తికి సంబంధించిన గద్వాల్ డోర్నాల వయా వనపర్తి రైల్వే లైన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయన దగ్గరుండి చేసి పెడతాడు. దాంతోపాటు ఒక ఫారెస్ట్ యూనివర్సిటీ అవసరం ఉంది, కేంద్రీయ విద్యాలయాలు అవసరం ఉంది, వనపర్తికి సంబంధించిన చాలా నవోదయ స్కూల్స్ కానీ ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి కాబట్టి గౌరవ మల్లు రవి గారిని గెలిపిస్తే వనపర్తికి సంబంధించిన నేను, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎట్లాగో వనపర్తిని ఫస్ట్ ప్రయారిటీ కింద స్పెషల్ కేసు కింద వనపర్తి డెవలప్ చేస్తాం. దాంతోపాటు మల్లు రవి గారిని కూడా గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వంలో మంత్రి అవుతాడు కాబట్టి పెద్ద ఎత్తున వనపర్తి నియోజకవర్గం బాగుపడుతుంది కాబట్టి మీరందరూ కాంగ్రెస్ పార్టీని, మల్లు రవి గారిని, నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you.